Hello hi friends, welcome to Kyathi Creations. ఇవాళ నేను మీకు బ్లౌజ్ కొలతలు ఎలా తీసుకోవాలి, పేపర్ కటింగ్ ఎలా చేసుకోవాలనేది మార్కింగ్ వేసి నేను ఎలా కొలతలు తీసుకుంటాను, బ్లౌజ్ ఎలా కటింగ్ చేస్తున్నాను అనేది చూపిస్తున్నాను చూడండి. బ్లౌజ్ మేకింగ్ మార్కింగ్ చూడండి, బ్లౌజ్ షేప్ ఎలా ఉంటే అలా గీసుకొని దాని మీద ఎక్కడ కొలతలు తీసుకుంటానో ఆ కొలతలు అలానే రాసుకుంటాను. అది చంక లూజు రాసుకుంటాను అక్కడ, నేను పైన షోల్డర్ రాసుకుంటాను. చూడండి ఒకసారి మార్కింగ్ ఎలా ఉంది, ఎలా గీసుకుంటున్నానని. నెక్స్ట్ బ్లౌజ్ వేసుకుంటున్నాను. బ్లౌజ్ని ఎక్కడ ఎటువంటి లూజు లేకుండా, స్టిచ్చింగ్ దగ్గర అసలు ఏం లేకుండా చూసుకోండి. ఒకటికి రెండు సార్లు నీట్గా మన బాడీకి వేసుకుంటే ఎలా అతికినట్టు బ్లౌజ్ ఉంటుందో అలాగే దాన్ని మనం సర్దుకోవాలి. నీట్గా సర్దుకొని అప్పుడు టేప్ తీసుకొని ఫస్ట్ నేను పొడవు తీసుకుంటాను. బ్లౌజ్ టోటల్ పొడవు ఎంత ఉందో ఆ పొడవు పదమూడున్నర ఇంచు ఏమో ఉంది, పదమూడున్నర ఇంచు ఉంది, అది రాసుకుంటున్నాను చూడండి. బ్లౌజ్ పొడవు ఎక్కడ రాసుకున్నాను, పదమూడున్నర. నెక్స్ట్ టోటల్ మన చెస్ట్ లూజ్ ఉంటుంది కదా, ఆ chest loose nineteen nineteen and half వచ్చింది. నైన్టీన్ అండ్ హాఫ్ రాసుకున్నాను. చెస్ట్ లూజ్ మార్కింగ్ సేమ్ ఎక్కడ వేసుకున్నాను అక్కడే రాసుకుంటాను. షోల్డర్ ఈ హ్యాండ్ స్టిచ్చింగ్ ఉంటుంది కదా, ఈ హ్యాండ్ స్టిచ్చింగ్ నుంచి ఆ హ్యాండ్ స్టిచ్చింగ్ వరకు నాకు పన్నెండున్నర వచ్చింది. ఆ పన్నెండున్నర అక్కడ పైన రాసుకున్నాను. నెక్స్ట్ కింద మనకి చంక దగ్గర నుంచి బ్లౌజ్ లెంత్ కింద వరకు ఉంటుంది కదా, ఆ లెంత్ రాసుకుంటున్నాను, eight point two inches. Next hands hands చంక లూజు నేను మిడిల్లో పట్టుకుంటానండి, మరి అటు కాదు ఇటు కాదు, అలా మిడిల్ చూసుకొని చంక పట్టుకొని చూసుకుంటాను. సెవెన్ పాయింట్ టూ ఇంచెస్ వచ్చింది లూజు. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ పొడవు ఫైవ్ పాయింట్ టూ ఇంచెస్ వచ్చింది. సేమ్ యాజ్ it is అలానే రాసుకుంటాను. ఈ భుజం వచ్చేసి ఉంటుంది కదా మనం మెడ దగ్గర, అది టూ పాయింట్ టూ ఇంచెస్ ఉంది. హ్యాండ్ దగ్గర నుంచి మన భుజం two point two inches. Next ఉక్సులు పట్టి చూసుకుంటున్నాను, సిక్స్ పాయింట్ టూ ఇంచెస్ వచ్చింది ఉక్సులు పట్టి, అలానే రాసుకుంటున్నాను. చూడండి బ్లౌజ్ కొలతలు ఎక్కడెక్కడ ఏమేమి ఎలా ఎలా రాసుకున్నాను అనేది చూడండి ఒకసారి, అన్నీ రీచెక్ చేసుకోండి. స్టాప్ చేసుకొని ఒక నిమిషం ఎలా రాసుకున్నాను ఏం చేశాను అనేది చూసుకోండి వీడియోని. తర్వాత ఇప్పుడు పేపర్ వేసుకుంటున్నాను.
పేపర్ ఫోల్డింగ్ ఎలా చేసుకుంటున్నాను, కింది పేపర్ ఎలా పెట్టుకుంటున్నాను, పై పేపర్ ఎలా పెట్టుకున్నాను పూర్తిగా గమనించి బాగా చూసుకొని అప్పుడు మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు బాగా అనిపిస్తే నాకు కామెంట్ చేశారు అంటే నేను నెక్స్ట్ వీడియోస్ ఫర్దర్ వీడియోస్ పెడతాను. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇంచ్ కొలత తీసుకుంటున్నాను చూడండి. అదేంటి నడుం దగ్గర బెల్ట్ ఉంటుంది కదా, దాన్ని నేను పేపర్లోనే కొంచెం మడిచేసుకుంటున్నాను. పొడవు ఈ పొడవు రావాలి బ్లౌజ్ అని చెప్పి బెల్ట్కి. పై పైన వచ్చేసి ఇంకో పేపర్ పెట్టుకుంటున్నాను, అది ఫ్రంట్ పార్ట్కి. ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా, అది దానికి పిన్ చేసుకుంటున్నాను పేపర్ అటు ఇటు కదలకుండా. ఇప్పుడు టోటల్ బ్లౌజ్ పొడవు ఎంత ఉందో అంత ఖచ్చితంగా తీసుకుంటున్నాను. పదమూడున్నర ఉంది మన బ్లౌజ్ పొడవు, యాజ్ it is అంతే తీసుకుంటున్నాను. అక్కడ మార్కింగ్ వేసుకుంటున్నాను చూడండి. కొలతలు ఇంకోసారి చూసుకుంటున్నాను. చూసుకొని పదమూడున్నర యాజ్ it is ఉంది, యాజ్ it is అలానే వేసుకుంటున్నాను అక్కడ. తర్వాత మళ్ళీ స్టిచ్చింగ్లోకి అక్కడ నుంచి షోల్డర్ షోల్డర్ మనకెంత పన్నెండున్నర వచ్చిందంటే దాంట్లో సగం ఆరు రెండు పాయింట్లు, ఆరు రెండు పాయింట్లు చూసారా ఒకసారి. తర్వాత ఒక లైన్ గీసుకుంటున్నాను. అక్కడ లోపలికి వేసుకుంటున్నాను, కొలతలు కొంచెం లోపలికి వేసుకున్నాను. షోల్డర్ నుంచి ఒక హాఫ్ ఇంచ్ లోపలికి వేసుకున్నాను. తర్వాత shoulder two point two inches ఉంది కదా, అది మార్కింగ్ గీసుకున్నాను. నెక్స్ట్ యువతలకి స్టిచ్చింగ్లోకి వేసుకున్నాను. తర్వాత ఇప్పుడు మనకి చెస్ట్ లూజ్ ఎంత, నైన్టీన్ అండ్ హాఫ్ వచ్చింది. నైన్టీన్ అండ్ హాఫ్లో హాఫ్ ఎంత, nine nine three by four వస్తుంది. Nine three by four inch నేను మార్కింగ్ వేసుకుంటున్నాను it's paper నుంచి ఆ చివరికి. అక్కడి నుంచి మళ్ళీ వన్ అండ్ హాఫ్ ఇంచ్ స్టిచ్చింగ్లో వదులుకుంటున్నాను. అంటే మనకు లూజ్ ఉండాలి కదా లోపల కొలత క్లాత్, దానికి వన్ అండ్ హాఫ్ ఇంచ్ వదులుకున్నాను. నెక్స్ట్ కింద చెస్ట్ ఇక్కడ టోటల్ బ్లౌజ్ నుంచి చంక పొడవు ఉంటుంది కదా, ఆ పొడవును అక్కడ గీసుకు అక్కడ కొలుచుకుంటున్నాను చూడండి. Eight point two inches eight point inches స్టిచ్చింగ్లో కొంచెము వదిలేసి నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ ఒక స్ట్రైట్ లైన్ వేసుకుంటున్నాను. అక్కడ అడ్డంగా కూడా ఒక స్ట్రైట్ లైన్ వేసుకుంటున్నాను. ఇప్పుడు స్టిచ్చింగ్లోకి కొంచెం వదులుకున్నాను కదా, అక్కడ ఒక లైన్ వేసుకుంటాను. నెక్స్ట్ అక్కడ ఒక లైన్ వేసుకుంటున్నాను ఎండింగ్లో కటింగ్ చేయాల్సిన కాడ కూడా. ఇప్పుడు హాఫ్ ఇంచు పైకి బెల్ట్ పైకి పోయేలాగా హాఫ్ ఇంచు పైకి పెట్టుకుంటాను.
మనకి ఉక్సులు పట్టి ఉంది కదా, ఆ ఉక్సులు పట్టిని కొలుచుకున్నాను కదా, అది అక్కడ చూసుకుంటున్నాను. సిక్స్ పాయింట్ టూ ఇంచెస్ వచ్చింది కదా, six point two inches belt స్టిచ్చింగ్లోకి మళ్ళీ ఇంకో మార్కింగ్ వేసుకుంటున్నాను. అది వచ్చేసి డాట్స్లోకి. డాట్స్ పెడతాం కదా మనము, డాట్స్లో క్లాత్ పోవాలి, స్టిచ్చింగ్లో క్లాత్ పోవాలి, తర్వాత మనకు వచ్చేది. అందుకని త్రీ త్రీ వేసుకున్నాను అందులో. నెక్స్ట్ వచ్చేసి టోటల్ బ్లౌజ్ లెంత్లో క్రాస్ బెల్ట్ తీసుకున్నాను. క్రాస్ బెల్ట్ కూడా కొలతల ప్రకారం తీసుకుంటాను. థర్టీన్ ఉన్నిందంటే వన్ పాయింట్ త్రీ ఇంచెస్ తీసుకున్నాను. ఇప్పుడు మార్కింగ్ వేసుకుంటున్నాను చూడండి, నెక్ దగ్గర ఎలా వేసుకుంటున్నాను అనేది రెండు స్ట్రైట్ లైన్స్ వేసుకొని మీకు ఇందులో కూడా త్రీ షేప్స్ చూపిస్తా. వి షేప్ కావాలన్నా, రౌండ్ కావాలన్నా, యూ షేప్ కావాలన్నా అన్నీ నేను గీసి చూపిస్తున్నాను చూడండి ఎలా ఎలా వస్తాయి అని చెప్పి. ఇప్పుడు నేను యూ షేప్ కూడా గీస్తున్నాను చూడండి. ఒకటి రౌండు, ఒకటి వి షేపు, ఒకటి నార్మల్ రౌండ్ వచ్చేదానికి అన్ని షేపులు గీసాను చూడండి. మీకు ఏ షేప్ కావాల్సింటే ఆ షేప్ అలా కటింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చంక గీసుకుంటున్నాను చూడండి. చంక ఎక్కడి నుంచి నేను మార్కింగ్ స్టార్ట్ చేస్తున్నాను అనేది ఒకసారి చూడండి. అప్ అండ్ డౌన్స్ ఉందని మళ్ళీ క్లియర్గా నేను మార్కింగ్ వేసుకున్నాను. కరెక్ట్గా ఉండాలి, స్క్వేర్ షేప్ ఉన్నట్టు ఉండాలి మనకి. ఇప్పుడు అక్కడి నుంచి మార్కింగ్ వేసుకుంటున్నాను చూడండి ఎలా గీసుకుంటున్నాను. అలా గీసుకుంటే చంక నీట్గా కూర్చుంటుంది, ఎక్కడ ఏది ఎలా కూర్చోవాలో అలా కూర్చుంటుంది. అది బ్యాక్కి, ఫ్రంట్కి ఇంకొక హాఫ్ ఇంచు లోతుగా తీసుకుంటున్నాను చూడండి ఎలా తీసుకుంటున్నానో. అలా తీసుకుంటే పర్ఫెక్ట్ షేప్ వస్తుంది చంక దగ్గర. Next cross belt, cross belt ఎలా రౌండ్ తీసుకుంటున్నాను చూడండి. మీకు బ్రా ఫిట్టింగ్ కావాలి అనుకుంటే ఇలాంటి టిప్స్ అన్నీ ఫాలో చేశారంటే మీకు ఖచ్చితంగా టక్ కింద చెస్ట్ కింద టక్ అయిపోద్ది క్రాస్ బెల్ట్ అనేది. చూడండి నేను ఎలా గీసుకుంటున్నానో, పర్ఫెక్ట్గా గీసుకుంటున్నాను. కటింగ్ కూడా చేసి మీకు క్రాస్ బెల్ట్ ఎలా తీసుకోవాలి, హ్యాండ్స్ ఎంతవరకు తీసుకోవాలి అనేది కూడా చూపిస్తాను చూడండి ఫర్దర్గా. చూడండి నీట్గా కటింగ్ చేసుకుంటున్నాను. అసలు ఏమి ఎక్కడ ఎక్స్ట్రా కటింగ్స్ అనేది లేకుండా, రీకటింగ్ అనే అవసరమే ఉండదు. ఇలా పేపర్ కట్ చేసుకొని మనం బ్లౌజ్ కుట్టాము అంటే రీకటింగ్ అనే మాటే ఉండదు, పర్ఫెక్ట్ కొలతలతో వచ్చేస్తుంది. ఇప్పుడు క్రాస్ బెల్ట్ పెట్టుకుంటాను చూడండి. క్రాస్ బెల్ట్ పేపర్ పెట్టుకోవడంలో కూడా దాంట్లో ఉంది, నేను చెప్ చెప్తున్నాను చూడండి. ఫస్ట్ స్టిచ్చింగ్ కరెక్ట్గా మనం ఎంతవరకు పెట్టుకున్నాం అంతవరకు కటింగ్ చేసేయాలి. మనకి డాట్లో క్లాత్ పోతుంది కదా, అందుకని క్రాస్ బెల్ట్ తగ్గిస్తున్నాను నేను. దాన్ని కిందకు పెట్టేసుకొని ఆడ ఫ్రంట్ పార్ట్లో హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకోవాలి క్రాస్గా, కింద హాఫ్ ఇంచ్ డౌన్కి పెట్టుకోవాలి. ఇప్పుడు పేపర్ గీస్ దాని మీద ఒక మార్కింగ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ డాట్స్కి స్టిచ్చింగ్లోకి పోయేలాగా నేను ఫ్రంట్ పార్ట్లో చూపించాను చూడండి, అలాగా ఇక్కడ కూడా త్రీ పెట్టుకోవాలన్నమాట క్రాస్ బెల్ట్కి.
చూడండి ఎలా గీసుకుంటున్నాను ఒకసారి బాగా క్లియర్గా గమనించి as it is paper cutting చేసుకోండి. మీకు ఎలా వచ్చిందో కుట్టుకొని నాకు ఒకసారి చెప్పారు అంటే ఏదైనా చేంజెస్ ఉంటే నేను మీకు ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తాను మళ్ళీ వీడియోస్లో కూడా. పేపర్ కట్ అయి పేపర్ కట్ చేస్తున్నాను చూడండి క్లియర్గా, యాజ్ it is marking పరంగానే కట్ చేస్తాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ నేను చెప్పాను కదా యూ షేప్ కట్ చేసుకుంటాను నేను, అలా రౌండ్ కాదు అలా విఈ కాదని చెప్పి ఫ్ర ఫ్రంట్ బ్యాక్ రెండు కలిపి కట్ చేస్తున్నాను నేనైతే. బ్యాక్ మళ్ళీ మార్కింగ్ వేసుకొని మీరు కట్ చేసుకోవచ్చు. ఓకే, బ్యాక్ డీప్ కొలత, డీప్ ఉంటుంది కదా కింద బ్యాక్, అది కూడా తీసుకొని చేసేసుకోవచ్చు. ఫ్రంట్ లోతుకు తీసుకునింది ఫ్రంట్ కట్ చేస్తున్నాను. డాట్స్ కూడా పేపర్లోనే చూపిస్తాను, డాట్స్ ఎక్కడ ఏది ఎలా తీసుకోవాలనేది కూడా పేపర్ మీద చూపిస్తాను. ఎక్కడెక్కడ డాట్స్ పెట్టేసుకుంటున్నాను చూడండి. మార్కింగ్ పేపర్ మీ క్లాత్ మీద కూడా సేమ్ అక్కడ three point three inches deep ఉన్నింది. ఆ డీప్కి తగ్గట్టుగా నేను రా నేను మళ్ళీ ఒకసారి బ్యాక్ రీమార్కింగ్ వేసుకొని అది కటింగ్ చేస్తున్నాను చూడండి. నెక్ బ్యాక్ నెక్ కూడా కటింగ్ చేసేస్తున్నాను. బ్యాక్ నెక్ రౌండ్ కటింగ్ చేసేస్తున్నాను. మనం ఏదైనా డిజైన్స్ పెట్టుకోవాలనుకున్నప్పుడు క్లాత్ మీద పేపర్ కటింగ్ చేయకుండా మళ్ళీ రీకటింగ్ చేసుకోవచ్చు మనం నెక్ని. ఇప్పుడు డాట్స్ డాట్స్ కొలత కూడా చెప్తాను చూడండి. టూ అలా సగానికి మర్చుకున్నాను, అందులో టూ అండ్ హాఫ్ ఇంచుకి వచ్చేసి ఒక మార్కింగ్ వేసుకోవాలి. చూసారా, టూ అండ్ హాఫ్ ఇంచుకి వేసుకొని అడ్జస్ట్ చేసుకొని దాన్ని అక్కడి నుంచి same two and half inch వచ్చేలాగా పైకి డాట్ చూసుకోవాలి.
As it is two and half inch వచ్చిందా లేదని చూసుకొని ఇప్పుడు ఓకే అయిపోతుంది. అక్కడ రెండు డాట్స్ పెట్టుకున్నాం అనుకోండి, ఆ పేపర్ అలానే ఉండిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ టూ ఇంచెస్ డాట్ వచ్చేలాగా దానికి హాఫ్ ఇంచ్ పైన పేపర్ మట్ చేసుకుంటే హాఫ్ ఇంచ్ పై డాట్ మనం షేప్ పెట్టుకున్నాం కదా, మడత మడత ఉంటుంది కదా మీకు మడిచాక, అక్కడ టూ ఇంచెస్ నేను అది కూడా చూపిస్తాను చూడండి. మార్క్ వేసి two and half inch marking ఎలా వస్తుంది పేపర్ మనం మడత మడతేసుకున్నప్పుడు కనిపించి ఉంటుంది కదా చూడండి. అంతే, ఫ్రంట్ పార్ట్ ఓవర్, అన్నీ ఫ్రంట్ పార్ట్ కానీ కట్ క్రాస్ బెల్ట్ కానీ ఓవర్ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్ హ్యాండ్ ఎలా మార్కింగ్ వేసుకుంటాను, ఎలా చేస్తాను అనేది హ్యాండ్ మడుచుకొని చూపిస్తాను చూడండి. నేను హెమ్మింగ్కి పోయేలాగానే అన్నీ మడతేసి ఒకేసారి చేసేస్తాను. కావాలన్నప్పుడు హెమ్మింగ్ ఉంచుకుంటాము, లేదన్నప్పుడు డిజైన్ పరంగా కట్ చేసుకోవచ్చు. ఆ ఒక్క పేపర్ ఉన్నిందంటే ఎన్ని విధాలుగా అయినా మనం కట్ చేసుకోవచ్చు. వాళ్ళు బ్లౌజ్ ఇవ్వడమే లేట్ మనకి. దాని మీద నేమ్ రాసేసి పెట్టుకున్నారనుకోండి, ఎన్నిసార్లు వచ్చినా అదే కటింగ్ పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ వస్తుంది. మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనే పని లేదు. ఇప్పుడు వన్ ఇంచ్ వచ్చేసి.